నంద్యాల మున్సిపాలిటీ కార్యాలయంలో అంబేద్కర్ విగ్రహానికి అధికారులు, నాయకులు అంగరంగ వైభవంగా ఆర్భాటంగా భూమి పూజ చేయడం జరిగింది. అయితే ఇంతవరకు పనులు మాత్రం ప్రారంభించలేదు. భూమి పూజ చేశామా లేదా అనే రీతిలో మున్సిపల్ అధికారులు వ్యవహరిస్తున్నారు. అయితే కౌన్సిల్ హాల్లోకి దూసుకొచ్చి కలకలం సృష్టించారు ఎమ్మార్పీఎస్ నేతలు. కౌన్సిల్ సమావేశం జరుగుతుండగా అంబేద్కర్ విగ్రహాన్ని నెలకొల్పడంలో జాప్యం జరుగుతుందని నినాదాలు చేస్తూ హాల్లోకి జొరబడ్డారు. పోలీసులు అడ్డుకోవడంతో విఫలం కావడంతో చైర్పర్సన్ పోడియం వద్దకు ఎమ్మార్పీఎస్ నేతలు దూసుకెళ్లారు. అంబేద్కర్ విగ్రహాన్ని ప్రతిష్టపై అధికారులు నిర్లక్ష్యం వహిస్తున్నారని నినాదాలు చేశారు. నిర్లక్ష్యం వహిస్తున్న అధికారులపై అట్రాసిటీ కేసులు పెట్టాలని ఎమ్మార్పీఎస్ నేత కోలా కళ్యాణ్ చేశారు. అయితే విగ్రహ ప్రతిష్టకు టెండర్లు పిలిచినా కాంట్రాక్టర్లు రావడం లేదన్నారు ఎంఈ గుర్రప్ప. దీనిపై చైర్పర్సన్ మాబున్నిసా ఆగ్రహం వ్యక్తం చేస్తూ షార్ట్ టెండర్ పిలిచి పనులు పూర్తి చేయాలని ఆదేశించారు. అనంతరం చైర్పర్సన్ మాబున్నిసాకు ఎమ్మార్పీఎస్ నేతలు వినతి పత్రాన్ని అందజేశారు.
మనకు సచివాలయం స్టాఫ్ అనేది డిప్యుటేషన్ మీద డిప్యుటేషన్ అనేది
అంబేద్కర్ విగ్రహం పట్ల మున్సిపల్ అధికారుల నిర్లక్ష్యం అండి వైఖరి. అంబేద్కర్ విగ్రహం పట్ల మున్సిపల్ అధికారుల నిర్లక్ష్యం అండి వైఖరి. అంబేద్కర్ విగ్రహం పట్ల మున్సిపల్ అధికారుల నిర్లక్ష్యం అండి వైఖరి. జై మాదిగ, జై మాదిగ. అంబేద్కర్ విగ్రహం పట్ల మున్సిపల్ అధికారుల నిర్లక్ష్యం అండి వైఖరి. అంబేద్కర్ విగ్రహం పట్ల మున్సిపల్ అధికారుల నిర్లక్ష్యం అండి వైఖరి. జై మాదిగ, జై మాదిగ, జై మాదిగ, జై మాదిగ. అంబేద్కర్ విగ్రహం పట్ల మున్సిపల్ అధికారుల నిర్లక్ష్యం అండి వైఖరి. అంబేద్కర్ విగ్రహం పట్ల మున్సిపల్ అధికారుల నిర్లక్ష్యం అండి వైఖరి. జై మాదిగ. వర్ధిల్లాలి జాతీయ పద్మశ్రీ మందకృష్ణ మాదిగ నాయకత్వం. వర్ధిల్లాలి జాతీయ పద్మశ్రీ మందకృష్ణ మాదిగ నాయకత్వం. జై మాదిగ.
అన్న, అందరికీ నమస్కారం అన్న.
మేడం, ఏప్రిల్ 16 తారీఖున గౌరవ న్యాయశాఖ మంత్రి గారు మున్సిపల్ కార్యాలయంలో అంబేద్కర్ విగ్రహ సిద్ధంగా ఉన్న అంబేద్కర్ విగ్రహాన్ని ఏర్పాటు చేసేదానికి శంకుస్థాపన చేసిండ్రు.
లక్షలు కోట్లు ఖర్చు పెడతా ఉన్నారు. ఆ దిమ్మెకు మున్సిపాలిటీలో బడ్జెట్ లేదంటే ఎమ్మార్పీఎస్ తరఫున మేమే చందాలు వేసుకొని చేస్తాము. కానీ ఎందుకు నిర్లక్ష్యం చేసిండ్రో వీటిపైన సమాధానం చెప్పాలా. ఆ బడ్జెట్ ఎంత అవుతుంది? కనీసం అంటే 1 లక్ష రూపాయలు కాదు. ఎందుకు చేసిండ్రో అది కమిషనర్ సార్ గారు, చైర్మన్ గారు, వైస్ చైర్మన్ 1, వైస్ చైర్మన్ 2 గారికి వినతి పత్రం ఇవ్వడానికి వచ్చినాం. ఇంకా 9 రోజులలో అంబేద్కర్ వర్ధంతి జరుగుతుంది డిసెంబర్ 6న. ఆ రోజు కల్లా చేస్తారా లేదా మినిస్టరు శంకుస్థాపన చేసిన దానికే కౌన్సిల్లో లేదా మాకు అది స్పష్టం చేయాలా కమిషనర్.
మేము కానీ అంబేద్కర్ అంటే గౌరవంతోనే గౌరవ కౌన్సిల్ సభ్యులు అందరూ దానికి ఖచ్చితంగా ప్లేస్ ఇవ్వడం జరిగింది. మాకు కానీ.
అంబేద్కర్ గారి పట్ల మన, ఎందుకంటే మనకి రాజ్యాంగం ఇచ్చిన అంబేద్కర్ పట్ల ఎంతో భక్తి భావాలు ఉన్నాయి కాబట్టి ఇక్కడ కానీ మేము వెంటనే దాన్ని శాంక్షన్ చేయడం జరిగింది. మీరు వస్తే దీనికి ఇంకా ఎందుకు టైం పడుతుందో మేము కానీ అధికారులని అడగడం జరుగుతుంది. ఎంఈ గారు
మేడం, 7 నెలలుగా మనం బడ్జెట్ అలొకేట్ చేసాం మేడం, అంతా అయిపోయింది మేడం. కాకపోతే కాంట్రాక్టర్లు ఎవరు ముందుకు రావడం లేదు మేడం. 7 సార్లు టెండర్లు పిలవడం జరిగింది. గత వారం కూడా పిలిచాం మేడం.
ఇన్ని దాంట్లోకి వస్తున్నాయి, దానికి రావట్లేదా?
అవును మేడం, మనం ఆన్లైన్ లోనే పిలుస్తున్నాం మేడం. ఇద్దరు ముగ్గురిని కూడా రిక్వెస్ట్ చేస్తాము, చివరి మూమెంట్ లో కూడా చేస్తామని చెప్పేసి ఏ లేదు మేడం. దాని మీద ఇంకా ఒకసారి కమిషనర్ గారితో డిస్కస్ చేసి వస్తాం మేడం.
లేదండి, ఇప్పుడు మనకు
7 సార్లు
షార్ట్ టెండర్ బిల్ చేసి వెంటనే అన్నా
ఎస్
బడ్జెట్ ఉంటే ఈ ప్రొక్యూర్మెంట్ పెడతారు.
మనం ఎంత పెట్టామండి దాంట్లో ఫండ్స్ ఎంత పెట్టడం
8.5 లక్షలు మేడం.
షార్ట్ టెండర్ బిల్ చేసి వెంటనే నాకు అర్జెంట్ గా అక్కడ ఏ మనకు విగ్రహం కానీ రెడీగా ఉందండి.
మేడం
అక్కడ మనం ఏం తాంజాం ఎక్కువ చేయాల్సిన అవసరం లేదు.
అవును అవునవును,
ఫస్ట్ తెచ్చి ఇక్కడ తెచ్చిన తర్వాత కావాలంటే ఒక్కొక్కటి ఒక్కొక్కటి మనం చేసుకుంటా వెళ్ళొచ్చు. దయచేసి వెంటనే నాకు ఇక్కడ క్లియర్ గా మనం ఏదైతే అందరు గౌరవ కౌన్సిల్ సభ్యులు అందరూ తీర్మానించి మనకు అంబేద్కర్ స్టాచ్యూ ఇక్కడ ప్రతిష్ఠించాలని ఏదైతే తీర్మానం చేశారో అదే ప్రకారం వెంటనే అక్కడ అంబేద్కర్ స్టాచ్యూని ఏర్పాటు చేసే వరకు చర్యలు తీసుకోవాలి.
ఓకే,
షార్ట్ టెండర్ కానీ తొందరగా పిలిపించి వీలైనంత తొందరగా క్లియర్ చేపిస్తామని.
ఖచ్చితంగా మేడం.
మాకు 9వ తారీఖున ఇక్కడికి లోపల ఇన్స్టాలేషన్ జరగాలి. 9వ తారీఖు వర్ధంతి ఇక్కడ జరగాలి. అట్లయితే చెప్పండి, లేదా చేత కాదని చెప్పండి, మేమే చేస్తాం.
అన్నా ప్లీజ్ అన్నా చేపిద్దాం.
ఏ మేడం, కోట్ల బడ్జెట్ ఉండే ఎస్టిమేషన్ చేసిన రోడ్డు మీదనే చేస్తూ ఉంటారు.
మీరు అడిగారు కదా, 9వ తేదీకి నేను షార్ట్ టెండర్ కానీ పిలిపిస్తాను. మన కౌన్సిల్ మీటింగ్ అన్న యాక్చువల్గా.
మన నంద్యాల పట్టణంలో అత్యంత నమ్మకమైన dental hospital KM Reddy Dental Care and Implant Centre. పంటి నొప్పి లేదా రంగుమారిన పండ్లతో బాధపడుతున్నారా? అయితే సంప్రదించండి KM Reddy Dental Care and Implant Centre, municipal office ఎదురుగా, పద్మావతి నగర్ రోడ్, నంద్యాల. గత 7 సంవత్సరాలుగా సుదీర్ఘ అనుభవం కలిగిన డాక్టర్ కెఎం రెడ్డి ఎండిఎస్ గారి నిర్వహణలో అత్యాధునిక వైద్య పరికరాలతో సరికొత్త అపారమైన అనుభవంతో నంద్యాల పట్టణ ప్రాంత ప్రజలకు విశేషమైన సేవలందిస్తున్నారు. పేద మధ్యతరగతి ప్రజలకు దంతవైద్యం అందుబాటులో ఉండాలని మేం ఫ్యామిలీ కార్డ్ ప్రవేశపెట్టడమైనది. ఫ్యామిలీ కార్డులో సదుపాయాలు: కుటుంబంలోని ఆరుగురికి ఒక సంవత్సరం పాటు ఉచిత ఓపీ చెకప్, ఉచిత ఎక్స్రే, స్కానింగ్ ఒక సంవత్సరం వరకు. మొదటి స్కేలింగ్, డెంటల్ క్లీనింగ్ నార్మల్ ఫీతో చేయించుకున్న తర్వాత 6 నెలలకు రెండవ స్కేలింగ్ లో 50% మినహాయింపు, ఉచిత బీపీ మరియు బ్లడ్ షుగర్ లెవెల్ చెకప్. మా ప్రత్యేకతలు: డెంటల్ ఇంప్లాంట్, లేజర్ చికిత్స, root canal treatment, smile designing, పారదర్శక క్లిప్స్, పళ్ల సెట్టు, పళ్లు లేని వారికి ఫిక్సెడ్ పళ్లు అమర్చుట, వంకర పళ్లను సరిచేయుట, చిన్నపిల్లల్లో దంత సమస్యలకు ప్రత్యేక చికిత్సలు, పాలదంతాల పుచ్చు, విరిగిన పళ్లు, రెండు వరుసల్లో పళ్లు, ఎత్తుపళ్లు వంటి సమస్యలకు చికిత్స. ఆర్మీ మరియు ఎక్స్ ఆర్మీ వ్యక్తులకు ఉచిత OP. KM Reddy Dental Care and Implant Centre, municipal office ఎదురుగా, పద్మావతి నగర్ road, Nandyal. Phone numbers 08514314856 and 9959153005.
Hello, Nandyal news 10 మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా nandyal news 9 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.